శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం 12వ భాగం మధురవాణి ఇంటర్వ్యూలు 5/11/20. మధురవాణి గురించి ముందు శర్మగారు మనకు చెప్తున్నారు, కొంత చెప్పాను నిన్న. మధురవాణికి ఐహిక వాంఛల మీద అసహ్యత కలిగిందని స్పష్టమైంది కదా నిన్న చెప్పింది. దీనివల్ల తాను బాహ్య సౌందర్యాన్ని కాని ధనాన్ని కాని ఆశించే రోజులు వెళ్ళిపోయి కేవలం అంతరంగిక సుందరతను ఆస్వాదించే కాలం వచ్చేసిందని తెలిసింది కదా. విచిత్రమైన పరివర్తన మానవ జీవితంలో ఇంతకంటే పరమావధి ఏం కావాలి? ఇంతకంటే మోక్షం ఏముంది? ఇక జీవన్ముక్తి, అదే జీవన్ముక్తి. ఇదే కట్టెతో కైలాసం. సానిదానికి సౌజన్యమేమిటనే దురభిమానంతో కొట్టుకుపోతున్న సౌజన్యారావు సానిదానికి మంచితో పని ఉండదు, ఇదేదో ఎత్తై ఉండాలి అంటాడు కోపం. ఆ మాట మధురవాణి హృదయాన్ని బాకులాగా గుచ్చకొట్టు. పాప అప్పుడు మృచ్ఛకటిక చదివిందేమోనండి అంటుంది అతి అమాయకంగా. మధురవాణికి వసంతసేన జీవితం ఒక ఆదర్శం. ఇద్దరూ వేశ్యలలో అపూర్వమైన వాడు. సౌజన్యారావు అప్పటికీ లొంగ. వసంతసేన లాంటి మనిషి వెర్రి కవీశ్వరుల కల్పనలో ఉండాలి కానీ లోకంలో ఉండదు అని తోసేస్తూ వేశ్య డబ్బుల్లకపో ద్రవ్యం కొరమనండి అన్నాడు అతి బింక. అంతేకంటే బింకంగా మధురవాణి తనకు విధికృతం చేత అంటే పుట్టుక చేత వేశ్యాసర్గ సంసర్గం తప్పింది కాదంటూ పురుష వేషం విప్పేసి సహజమైన స్త్రీ వేషంతో కనిపి సౌజన్యారావు అగ్గిరాముడై ఎవరో శత్రువుడు తన్ను పరీక్షించడానికి ఈ విధంగా మధురవాణి నిశీధిలో తన పడకటింటికి పంపించి ఉంటారని భావిస్తూ కోపోద్దీపితుడై ఏమిది ఏమి దగ అని పళ్ళు కొరికితే పాపం మధురవాణి నిండు దుఃఖంతో నిర్మలమైన అంతఃకరణతో వస్తిని నిజము దేవుడెరుగుడే అని పొంగొస్తున్న దుఃఖాన్ని దిగమి గుమ్మంలోకి వెళ్ళపోతుంటే సౌజన్యారావు ఆగు ఆగు అంటూ కోటు మర్చిపోయావు అంట. అప్పుడు మధురవాణి అంతేనా, మనసే మర్చిపోయాను కొదవేమిటి అనడంలో తాను పూర్తిగా సౌజన్యారావుపై తన మనస్సు లగ్నం చేసి వట్టి కళేబరంతో ఇంటికి పోతున్నట్టు, ఇకపైన తన జీవితం శూన్యమైపోయిందని భావించినట్టు స్పష్టంగా తెలుస్తోందంటున్నారు పురాణం. ఇది చదివితే ఎవరి హృదయం చలించదు? వేశ్యల సమస్యను గురించి సౌజన్యారావుతో ఢీ అని ఎదుర్కొని వాదిస్తుంది. దేవాలయంలో మేం భగవంతుని చూడడం పోవచ్చు కదా, సత్పురుషులైన తమ వంటి వారి దర్శనానికి నిరోధమా అని మొదలకిస్తుంది. దానికేం జవాబు చెప్పలేడు సౌజన్య, చెప్పటానికి చేత కాక. ఆశ్చర్యంగా మధురవాణి నఖశిఖ పర్యంతం నిదానించి చూస్తూ సంఘటనకి కలిగిన ఆశ్చర్యం కాదు, ఆమె సౌందర్యానికి ముగ్ధుడైపోయి అట్టేసే నువ్వు నా ఎదట నిలచి ఉంటే, నువ్వు ఏ తగువు తెలిస్తే ఆ తగు ఒప్పుదల అవుతానేమో అని భయమేస్తోందని ఆమె బాహ్య ఆంతరంగిక సుందరత శ్లాఘిస్తా. మధురవాణి తుని తగవుగా ఒక ముద్దుతో సంతృప్తి పొందుతానంటుంది. సౌజన్యారావు ఈ పిచ్చి ధోరణేమీ అర్థం కాదు. ఇదేం వెర్రి మనిషి, నీకు ముద్దు కావాలి, ఏం లాభం అన్నాడు. ఆ ప్రశ్నకేం జవాబుంది? అందుకే మధురవాణి అతి అమాయకం నాకు తెలియదు అని ఊరు. ఇనుము అయస్కాంతం దగ్గరికి పరిగెత్తినట్టు, నదులు సముద్రాన్ని చేరుకొని లీనమైనట్టు తన ఆత్మ సౌజన్యారావు వైపు పరుగెత్తుతోందని సూచన. ఇది లాలస కాదు, మోహం కాదు, శరీర వాంఛ ఎంత మాత్రం కాదు. ఇది మంచిని ఆశ్రయిద్దామనే ప్రబల వాంఛతో నిండిన మనస్సు యొక్క ఆవేగం, సౌజన్యం ఆస్వాదించటానికి అతిశయించిన తృష్ణ. నిరాధారంగా ఉన్న తన జీవితాన్ని ఒక పట్టుగొమ్మ కోసం వెదకులాడే స్త్రీలు సహజమైనటువంటి ఒక బలమైన కోరిక. సజ్జన సేవయందు తనకు గాఢమైన అనురక్తి. అలాగున ముద్దు కోరేసరికి సౌజన్యారావు 1000 రూపాయల కంటే ఒక ముద్దు ఎక్కువ విలువ అని ఆశ్చర్యపడి సరే అని ఒప్పుకొని కూనీ కేసు విషయంలో నిజం ఏమిటో చెప్పమంటే మధురవాణి తెల్ల బియ్యంపాటి మానిక లుబ్ధావధానులు వివాహమాడిన పిల్ల నిజమైన ఆడపిల్ల కాదు అని పేనుకొని ముడిపడిపోయిన కథాసూత్రాలన్నీ ఒక్క త్రుటిలో విప్పేస్తా.
ఖరారు ప్రకారం సౌజన్యారావు మధురవాణిని ముద్దు పెట్టుకునేందుకు సిద్ధమవుతుంది. అతని పెదవులు తన చెక్కిలికి తగిలి తగిలించకుండా ఉన్న సమయ ఆగండి అని ఒసికిలి నుంచి తప్పించుకుంటూ చెడని వాళ్ళని చెడగొట్టడం తన మతం కాదని వాదిస్తుంది. అమ్మయ్య బ్రతుకు జీవుడా కృతజ్ఞుండని స్వేచ్ఛగా ఊపిరి తీస్తాడు సౌజన్యారావు. ఈ దెబ్బతో ప్లీడర్ గారి మధురవాణి సౌశీల్యం ఏమిటో బోధపడి ఆమె జీవితంలో స్వార్థానికి ఎక్కడా తావు లేదని తెలుసుకుంటా. ఆమెకు భగవద్గీత ప్రతినొకటి బహుమానంగా ఇచ్చి వ్రతభంగమని సంకోచించగా ఆమెతో షేక్ హ్యాండ్ చేసి సగౌరవంగా సాగనంపు. దానిలోనే మనకు తెలుస్తుంది మధురవాణి సామాన్యమైన వేశ్య కంటే బ్రాహ్మణోత్తముల కంటే 1000 రెట్లు ఎక్కువ విలువైందని అతడు తెలుసుకున్నట్టు మనకు తెలుసు. మధురవాణి వేశ్య కావచ్చు, కొన్నాళ్ళు వేశ్యావృత్తి అవలంబించి ఉండొచ్చు, కానీ ఆమె యొక్క సరళ స్వభావం, నిర్మలమైన అంతఃకరణ, పరోపకార బుద్ధి, నిస్వార్థత, కొంపలు కూలదోసే గాలివానలో కూడా ముచ్చటగా నాట్యం చేసే విలక్షణ స్వభావం,
ఏం చేశారు ఇవాళ? వంకాయ కూర.
తన చతురత చేత ఎంతటి ప్రళయాగ్ని వారించేదిగా ఆమె పెను ప్రళయంలో కూడా తాండవం చేస్తుంది ఆనందం.
రేపు కడతాం. అడుగులమ్మా ఆ చెత్త పారేసి వెళ్తురు కంగారా.
వీటినన్నిటినీ మించిన అమాయకత్వం. ఓహో అంటాడు పురాణం.
అదిగో ఆ కొబ్బరి చిప్ప కావాలంటే తీసుకో చిన్నమ్మ.
మధురవాణి ఒక అపూర్వ సృష్టి, బడి అప్పారాయ అనిపిస్తుంది ఎప్పటి.
నీకు అక్కర్లేదు చిన్నదాన్ని.
భారతి మాసపత్రికలో 1940లో రాసిన పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి వ్యాసమే.
బాగాలేదా? బాగాలేము.
గురజాడ అప్పారావుతో మధురవాణిని వదలటం అంటే ఏవీ మనస్కరించకుండా ఉంది అంటాడు మొదట్లో గిరీష్.
నాన్న
గిరీశానికే కాదు, గురజాడ అప్పారావుకే నాటకం పూర్తి చేశాక మధురవాణిని వదలాంటే మనస్కరించలేదు.
తండ్రి
నాటకకర్తే I am enamoured of her అని అనుకున్నాడు.
నాయన
పాఠకులు కూడా మధురవాణి వదలాలంటే ఆ నాటకం పూర్తయ్యాక కూడా మనసుతో మనతో కబుర్లు చెబుతూ ఉండిపోతే బావుండును అనిపిస్తుంది.
నాయన తండ్రి
ఇంతెందుకు, కన్యాశుల్కం చదివి మధురవాణి కోసం బెంగ పెట్టుకోని వారు ఉన్నారంటే నమ్మశక్యం కాదు.
తండ్రి తండ్రి
మధురవాణిని ఎత్తుకొని ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది నిజాన్ని.
తండ్రి
ఈ ముక్కే రావిశాస్త్రి గారు అన్నారు ఒకసారి, మధురవాణి మిమ్మల్ని ఇంటర్వ్యూ చెయ్యటానికి వస్తే ఏం చేస్తారని అడిగా. ఇంటర్వ్యూ ఎందుకండి, టైం వేస్ట్, ఎత్తుకొని పారిపోతానని కాబోలు అన్నాడు రావి. గురజాడ అప్పారావు గారి తను సృష్టించిన మధురవాణి మోహించి కాస్త తత్తరపడ్డాడు నాటకం పూర్తయ్యాక. కన్యాశుల్కం వంటి చీము నెత్తురు ఉన్న పాత్రలు మహత్తరమైన నాటకం పూర్తాక చేశాక అప్పారావు పంతులు గారు ఎంత రెస్ట్లెస్గా ఫీల్ అవుతారో ఊహిస్తే మధురవాణి పాత్ర గురించి ఆయన బెంగ కొంత అర్థం చేసుకోవాలి. తిక్కన గారు మహాభారత రచన పూర్తి చేశాక అలాగే రెస్ట్లెస్గా ఫీల్ అయి ఉంటారు. అప్పారావు ఒంగోలు ముని సుబ్రహ్మణ్యం గారికి రాసిన లేఖలు have I made vice attractive అని మధురవాణి గురించి మదన చారిత్రాత్మకమైన ఈ అప్పారావు గారి లేఖ గుడిపాటి వెంకటచలం గారు తెలుగు చేశారు. చలం గారి అనువాదాన్ని యథాతథంగా ఇక్కడ ఇస్తున్నా. కన్యాశుల్కం పూర్పులు దిద్దుతున్నా. చదువుతుంటే నాకు ఆహ్లాదం కలు. ఇది గురజాడ మాట.
తండ్రి
గ్రంథకర్త తన పుస్తకాన్ని చదివి తానే ఆశ్చర్యపడితే గ్రంథంలో నిజమైన స్వారస్యం ఉందన్నమాటేగా.
దయ్యం
గ్రంథకర్తకే పుస్తకం ఆకర్షకంగా ఉంటే అందరికీ ఉంటుందని నిశ్చయం. మీనాక్షి వచ్చిన రంగాలు చాలా జ్ఞాన
9 తండ్రి దయ్యం
ఆపాదకాలుగా. నేను పూర్వ గ్రంథాల్లోంచి ఉదాహరణలు ఇవ్వగలను. కళా దృష్టితో ఆదర్శవంతంగా వేసినప్పటికీ ఆర్టిస్టిక్ ఐడియలైజేషన్ కూడా రియలిస్టిక్ ఉన్నదున్నట్టుగా వ్రాసినట్లయితే ప్రజల నీతి అభిప్రాయాలకు విరుద్ధంగా ఉండే ఘట్టాలు తటస్థించక కొంతవరకు నైతిక ఖండనం ప్రత్యేక తత్వాల మీద ఆధారపడి ఉంటుంది.
తండ్రి 9
మీ జాతి పట్టాభిరామమూర్తి గారి సహవాసంలో మీరు పెరగటం వల్ల మీకు అవినీతి కంటే కంటకమని నాకు తెలుసు. అవినీతి అంటే వేశ్య ఆనేసరికి అదిరిపోతా. కావ్యాల్లో న్యాయస్మృతి, పొయెటిక్ జస్టిస్ కావ్య న్యాయంతో మారి నేను జీవితాన్ని చిత్రిస్తున్న కళాపరంగా కొంత ఔన్నత్యాన్నిస్తా.
తండ్రి దయ్యం
నేను కళారాధకుణ్ణే అయినా సంఘం ఎడల నాకు బాధ్యత.
దయ్యం
నా పుస్తకం చదివేవాడు నన్ను ఒక ప్రశ్న వేయ, నేను దుర్మార్గాన్ని ఆకర్షణీయంగా చేశానా అని.
తండ్రి తండ్రి తండ్రి
చెయ్యలేదని నా నమ్మకం. మొదటి ముద్రణలో మధురవాణి జీవం లేని ఘోరంగా తయారు.
ఈ ముద్రణలో ఆమెను పూర్ణంగా చిత్రించారు. నేను ఆమెను చూసి భ్రమసిపోతాను కనుక ఆమెను చివరి రంగంలో సంస్కరణ చేసి ఇంకా మీకు అభ్యంతరం ఉండదనుకుంటా. పైన కనబడే దానికన్నా బలమైన నైతిక భావాన్ని పొందింది నా పుస్తకం. జీవితాన్ని నేను చులకనగా భావించనని మీకు తెలుసు. హాస్యంతో పొంగిపోయే పుస్తకంలో జీవితంలో గంభీరత్వాన్ని చూపడం చాలా కష్టమైన పని. ప్రయత్నించాను. వేశ్యలోని మానుషత్వాన్ని మరచిపోక ఆమె సుఖ దుఃఖాల మీచి కానీ నావి కానీ ఆయన సుఖ దుఃఖాలకు ప్రాముఖ్యతలో తీసి సంఘంలో లెక్కలేని వ్యభిచారులైన భర్తలు భార్యలు ఉన్నారు.
తండ్రి తండ్రి
స్పష్టంగా తన వృత్తిని తెలియబరిచే వేశ్య వారందరికన్నా అధమురాలు ఎలా అవుతుంది?
తండ్రి
పైగా వేశ్య వివాహ ప్రమాణాన్ని భగ్నం చెయ్యలేదు వీళ్ళ.
తండ్రి
ఆంథ్రోపాలజీ పురాతన మనుష్యుల చరిత్ర నుంచి తెలుసుకునే శాస్త్రం వల్ల మన సాంఘిక అభిప్రాయాలు మార్చుకోవాల్సిన అవసరం కలిగింది.
తండ్రి
స్పష్టంగా గోచరించే విషయాన్ని కప్పిపుచ్చడం వల్ల ఏం లాభం లేదు. వివాహ సెక్సువల్ బంధాలు అంత గొప్ప చెయ్యడంలో అర్థమేమిటి? సాంఘిక పరిణామంలో వివాహ సంస్థ యొక్క ప్రాముఖ్యతను నేను తగ్గించ చూస్తున్నాను అనుకోక.
తండ్రి తండ్రి
గడిచిన శతాబ్దంలో ప్రపంచ జ్ఞానంతో మారి వివేకవంతులైన మనుష్యులు పాత అభిప్రాయాల విలువ పరీక్షించడం ప్రారంభించి వివాహ సంస్థ మానవ అభివృద్ధి తోడ్పడిన మాట వాస్తవమే కాదు, వివాహ బంధం ఛేదించకూడదని అభిప్రాయం వల్ల ఎన్ని చెప్పతరం కాని దారుణ కృత్యాలు తటస్థిస్తున్నాయో మరవకూడదు.
తండ్రి అయ్యో తండ్రి
అంతేకాదు, ఇంగ్లీషు వారిలో పెళ్లి సివిల్ కాంటాక్ట్ చట్ట సంబంధమైన ఒడంబడికగా ఉంది. షెల్లీ, జార్జ్ ఇలియట్ దాన్ని తోసేసి తిరిగారు. Modern woman will rewrite history. నవీన యుగపు స్త్రీలు చరిత్రను పునః లిఖించబోత.
తండ్రి
గొప్ప నవలలో ప్రేమ కథ అపురూపమవుతోంది లేక ప్రాముఖ్యత లేని స్థానాన్ని వెతుకుతా. ఈ స్త్రీ పురుష శరీర ఆకర్షణ విషయమై వాంగ్మయం ఎందుకు అనంతమైన భేదాలతో చిత్రిస్తోంది?
అయ్యో
కామ సెక్సువల్ సంబంధమనే మాటను గమనించాలి. శుద్ధ శరీర సంబంధాన్ని స్పష్టంగా చెబుతారు. ఉడిలిపోయిన 50 ఏళ్ల సుందరి యువకుడు ఎందుకు మోహించడు?
చక్కగా వికసించిన రోజా పువ్వులాగా బాగా ఉడికే కూరల యవ్వనవంతురాలు ఇంద్రియాన్ని ఆకర్షిస్తూ పాచిన ఆహారం కానీ వడలిన పువ్వు కానీ ఎంత అయిష్టము. ముదిరిన స్త్రీ కూడా అంతే. ముందెప్పుడూ రొట్టె పాసిపోతుందని, రోజా వడిలిపోతుందని కాదు, అవి కొత్తగా మనోహరంగా ఉన్న ఎవడన్నా అనుభవించటం మానుకుంటాడా? జీవితం సౌందర్యం అశాశ్వతములనే వేదాంతం సరైంది కాదు. పైగా తరుణంలోనే అనుభవించాలనే అభిప్రాయాన్ని బలమైన ప్రోత్సాహకరమైన కారణము. పాపం అమితత్వంలో ఉంది. అమితత్వం ఎక్కువ కాలం ఎలాగా దాగదు. జీవితంలో వాంగ్మయంలో కూడా మోహం తన ఉచిత స్థానాన్ని అధిష్ఠించాలి. ప్రస్తుతం దాని అనమితమైన ప్రాముఖ్యాన్ని ఇస్తున్నారు. కేతో భార్యని ఎవరికో ఎరువిచ్చారు. పురాణాలు చదవండి, తెలుస్తుంది. నిజంగా జరుగుతున్న సంగతిని చూడాల్సి వస్తుందని కళ్ళు మూసుకోవద్దు. రఘువు కూడా ఆ పనే చేశారు. డాక్టర్లాగా కత్తి తీసి పుండు కోసి పరీక్షించ ఆశయంగా చూపించదగింది మానవుడి ప్రేమ. క్రీస్తు బోధించింది కానీ బోధించాడని కానీ అనుకునేది కానీ అదే. తన కవిత్వంలో షెల్లీ చాటింది ఆ ప్రేమ. జీవించే మతం కింద బుద్ధుడు బోధించింది ఆ ప్రేమ. బౌద్ధ మతాన్ని ఏనాడు నాశనం చేసిందో ఆనాడే హిందూ దేశం మతీయమైన ఆత్మహత్య చేసుకో. ఈ ఆచారాలనే ఎర్ర కాంతి పరిశోధనాలయం ల్యాబొరేటరీ నుంచి తొలగించి ఈ కామ సంబంధాన్ని పూర్తిగా వివరంగా పరీక్షించాలని నా కోరిక. చరిత్రాత్మ జీవశాస్త్రాత్మకంగా బయోలాజికల్ పరిరక్షించి దాని సరైన స్థానాన్ని ఈ కామానికి ప్రసాదించి తీరాలి. జీవితంలో యథార్థాన్ని మీరు ప్రేమిస్తారు. సెంటిమెంటులోని యథార్థాన్ని ఎందుకు ప్రేమించరు? పురుషుడి అధికారం కింద ఎంత నీచమైన బానిసత్వాన్ని స్త్రీ అనుభవిస్తుందో నాకు తెలుసు. మీరు మాత్రం ఆలోచించుకోలేరా? బీదలు, కురూపులు, దుర్మార్గులు, బలహీనుడు అయిన భర్తల విషయమై ఆ భార్యలు ఏమనుకుంటూ ఉంటారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీ చుట్టూ కనపడే కుటుంబాలను స్టడీ చెయ్యండి. కురూపులు, దుర్మార్గులు, బలహీనులు అయిన భార్యలు అంటారు మీరు. కానీ వాళ్ళు పురుషుల బానిసలే కదా. మనకున్న ఆడవాళ్ళు ఎక్కువ పవిత్రత రూపాలని విధిస్తున్నా.
ఎక్కువ పవిత్రత చూపాలని విధిస్తారు. దానివల్ల ఇంత వ్యత్యాసం. నిర్మలులు కాని పురుషులందరికీ మీరు ద్వేషిస్తారనుకోండి, పని బట్టి ఇంకా మీరు ద్వేషించని స్నేహితులు ఎంతమంది మిగులుతారు లోకంలో? స్త్రీకి సాధ్యమైన దానికన్నా ఎక్కువ ప్రజ్ఞను పురుషుడు కోరుతున్నాడు కనుక స్త్రీ బాధపడు. తన మనసు తీరేట్టు స్త్రీ తనని పూజించటం లేదని పురుషుడు దుఃఖభాజనుడై. జలసి అంటే ఏమిటి? భర్త అందంగా లేడు, భార్య అతని రూపాన్ని ఎలా మెచ్చుతుంది? అందంగా ఉన్న పరపురుషుడి ఎడల అనురాగాన్ని ఆపుకోలేదు. కానీ అలాంటిది మహాపాతకం అంటారు కదా మీరు. ఎంత దుస్సాధ్యమయ్యామిది. భర్త చవట అయిన భార్య మాత్రం ఆయన మేధాశక్తుల్ని మెచ్చుకునే తీరాలా? అలా ఎంత వరకన్నా ఎన్ని విషయాల్లో అయినా ఊహించుకోవచ్చు ఈ అగత్సాలు. జపాన్లో గైషా పద్ధతి సంగతి వినే ఉంటుంది. కామ విషయమై నీతి జపాన్లో చాలా తక్కువ. కానీ వారి జాతీయతకి కానీ మత జీవనానికి కానీ భాగ్య సమృద్ధి కానీ ఏ లోటు రాలేదే. ఆశ్చర్యం ఏమిటంటే ఆ దేశంలోనే ముఖ్యంగా గొప్ప గొప్ప రాజకీయ ఆదర్శాలు అభివృద్ధి చెంది సెంటిమెంట్ అవతల పెట్టి ఈ కామ విషయమై నా అభిప్రాయం ఇది. సంఘం వల్ల విధింపబడిన చట్టాలున్నాయి, వాటిని మన్నించడం మన విధి. కామ వ్యవహారాన్ని శాంతంగా నడిపేందుకు అవి ఉండాల్సిందే. ఆ చట్టాలు అన్యాయమని తలచి వాటిని బహిరంగంగా సంస్కరింప పూనుకుంటే తప్ప వాటిని మీరడం గొప్ప నేరం. చట్టాలకి లోబడి ఉన్న వాటిని పరీక్షించి వాటి న్యాయాన్యాయ విచారణ చేసేందుకు ప్రతి వారికి స్వతంత్రం, నిర్మలత్వం అవసరమనే సెంటిమెంట్ నేను మన్నిస్తాను. కానీ ఆ సెంటిమెంట్ యొక్క నిజ స్వభావం ఏమి, దాని హద్దు ఎంతవరకు, దాని అసలర్థమే, అది ఏ మార్గాన పనిచేస్తుంది? నిర్మలత్వం అంటే దేంట్లో ఉంది? నేను నమ్ముతున్నది ఏమిటంటే ప్రస్తుత సాంఘిక శాసనాలు ఈ కామ విషయమై ఎవరికీ అందుబాటులో లేనంత కఠినంగా ఉన్నాయి. కనుకనే నేరాలు మీరే. మనలో మనం వాస్తవం ఒప్పుకోవాల్సిన కాలం వచ్చేసి. ఇదంతా ఎందుకు రాశానంటే నేను రాయబోయే నాటకం ఈ సమస్యల్ని గురించి అని రాశాడు అప్పారావు. విజయనగరంలో ఆనంద గజపతి మహారాజు వారి ఆస్థానంలో వారి అధీనంలో రామస్వామి, వెంకటస్వామి అనే ఇద్దరు వేశ్యారత్నాలు ఉండేవారు. వారిలో రామస్వామి చాలా పెంకి. వాళ్ళిద్దరినీ గురజాడ అప్పారావు గారు కంట్రోల్ చేసేవాడు. రామస్వామి, వెంకటస్వామి అని ఆనంద గజపతి మహారాజా వారి ఉంపుడు గత్తెల గురించి కృష్ణశాస్త్రికి, రాయప్రోలు వారికి బాగా తెలుసు. అది అలా ఉండగా విజయనగరంలో మహాలక్ష్మి అనే వేశ్యారత్నం ఉండేది. ఆవిడ మహాసంగీత విద్వాంసురాలు. ఆనంద గజపతి మహారాజు గారైన ఆమెకు మూడు వచ్చి ఆమె పాడితే వినాల్సిందే తప్ప పాడమంటే పాడేది కాదు. మొట్టమొదటి కన్యాశుల్కంలో ఈ మహాలక్ష్మి అనే వేశ్యారత్నం పాత్ర ఆమె గిరీశం ఉంచుకున్న సాని అని మొదట్లో ఉంది. తర్వాత ఈమె పేరు కొట్టేశారు అప్పారు. ఆనంద గజపతి మహారాజు గారి బాలాజీ నాయుడనే ఏజెంట్ మద్రాసులో ఉండేవాడు. వారి మేనకోడలు రామతిలకం అనే ఆమె ఎప్పుడూ మహారాజు గారితో గడిపే. ఆమెకు రాజావారి వద్ద ఎక్కువ స్వేచ్ఛ ఉండే. ఈ రామతిలకానికి తాగుడు అలవాటు బాగా ఉండే. అప్పుడప్పుడు తప్పదాగి స్పృహ తప్పే. ఆమెను అప్పారావు మధురవాణిగా స్వకపోల కల్పితంగా తీర్చిదిద్దా. కన్యాశుల్కం రెండవ ఎడిషన్లో మధురవాణి మీద అప్పారావు గారి పై పరిచయాల సారం అంతా దిగింది అనుకోవాలి. అప్పారావు గారు రామస్వామి అనే వేశ్యారత్నంతో మహారాజా వారితో కలిపి చేట్లాడటం ఆడి ఉండదు. ఈ వేశ్యలు బ్రాందీ పుచ్చుకునేవాళ్ళు. మధురవాణి గాని గిరీశం పంతులు తప్ప, ఒక్క రామప్ప పంతులు తప్ప ఎవరూ మద్యం సేవించరు. గిరీశానికి చుట్ట కాల్చే వ్యసనం. గురజాడకు మాత్రం కోకో వైన్, పురిడి పిట్ట మాంసం తీసుకున్నట్టు ఆయన రాతల్లో ఉంది. రీనా రాణి సేవలో అప్పారావు కొన్ని అలవాట్లు చేసుకున్నట్టు తెలుసు. ఈ డైరీలు నోట్సులు పరిశీలించి తిరగ రాసిన సందర్భంలో నార్లవారు అప్పారావు పంతులు గారి మీద అభిప్రాయాన్ని మార్చుకున్నారు. అప్పారావు గారు ఆనంద గజపతి మహారాజు రామస్వామి వెంకటస్వామికి మధ్య దాఫర్ పనిచేశారని విసుక్కున్నారు. వ్యక్తిగత శీలం స్వచ్ఛత విషయానికొస్తే వీరేశలింగం పంతులు గారితో అప్పారావు గారు తులతూగ లేరని గమనించి కోపం తెచ్చుకున్నాడు నారద. సాహిత్య అకాడమీ రాస్తున్న గురజాడ మీద మోనోగ్రాఫ్ ఆ కారణం చేత ఆలస్యమైంది.
రామస్వామిని ఉంచుకుని ఆనంద గజపతి మహారాజా వారి మీద అభిప్రాయాలు కలిగి ఉన్నారు. కానీ అప్పారావు రామస్వామి మీద కోపం లేదు. అది ఆమె వృత్తి అని వారు సరిపెట్టుకొని అప్పారావు రామస్వామి బాధ్యత స్వీకరించాక ఆనంద గజపతి మహారాజా వారు ఇలా అన్నారని అప్పారావు గారే రాసు. విద్యావంతులు ఆడవారి పట్ల దయగా ఉంటా, మీకు అధికంగా రుణపడ్డ చర్మం కోసి ఇచ్చిన మీ రుణం తీర్చుకోలే. మహారాజా వారి పత్ని వియోగం 15/5/1896 సంభవించాక రామస్వామి వచ్చి రాజావారితో ఉండి ఆమె గురించి అప్పారావు తీసుకున్న శ్రద్ధ కీర్తిస్తూ ఇంకా రాజావారు ఇలా అన్నారు: లోకులు ఉదాత్తమైన ఉద్దేశాలు అర్థం చేసుకోలేరు. మిమ్మల్ని చూసి అతగాడు ఆ పిల్ల మీద మరులుకొని ఆమె వద్దకు వెళుతున్నాడేమో, లేదా ఆవిడ ద్వారా ఏదో లాభం చేసుకుందామనుకుంటున్నాడు కాబోలుడు, కాదంటే రాజావారి ఇచ్చకం కోసం ప్రాకులాడుతున్నాడు అంటూ అజ్ఞానులు అవివేకులు పరిపరి విధాల లేనిపోని నిందలు వెయ్యటానికి ఆస్కారమున్న దేనిని లక్ష్య పెట్టకూడదు, మీరు ధైర్యంగా మొలచుకొచ్చు అని ఆనంద గజపతి నుండి అప్పారావు పొందిన ప్రశంస. అయితే ఈ అనుభవం లేకపోతే గురజాడ మధురవాణి తీర్చిదిద్దగలిగి ఉండేవారు కాదేమో. చూసి చూడనట్టు అప్పారావు ఆడవాళ్లను లోతుగా పరిశీలించారని అర్థం. ఆనంద గజపతి మహారాజా వారి స్వంత నౌకరీలో ఉండే భోగం సానులందరినీ అప్పారావు చాలా నిశితంగా పరిశీలించి వాళ్ళ కళ్ళలోనే వారి స్వభావశీలాన్ని చదివే ప్రయత్నించారు. కరుణ కళ్ళ లోతు కళ్ళు, రామస్వామి కనుబొమ్మలు విశాలంగా సోగగా తెలివితేటలు సూచి, భాస్కరం కళ్ళు నిద్రమత్తుతో తూగుతాయి, చంద్రవదన ప్రశాంతమైన చూపు, ఆమె చెల్లెళ్ళు కళ్ళలో అన్ని ఆలోచన. ఇలా సాగేవి అప్పారావు గారి ఆలోచనాలోచన. మధురవాణి తీర్చిదిద్దటానికి ఈ అనుభవాలు చాలవా? మధురవాణికి తల్లి చెప్పిన నీతి అని సౌజన్యారావు వద్ద ఏ కరువు పెట్టు. ఒకటి, చెడని వాళ్ళని చెడగొట్టద. రెండు, మంచి వారి ఎడల మంచిగా, చెడ్డవారి ఎడల చెడ్డగా ఉండవు. మగవాడికైనా ఆడదానికైనా నీతి ఉండాలి. అవి మూడు సూత్రాలు.
దీపాలు పెడతావా?
ప్రారంభంలోనే మధురవాణికి డబ్బు విలువ తెలుసు.
నీకు నైవేద్యం పెట్టుకొని పూజ చేసిన దగ్గర ఒకటి గడప దగ్గర దేవుడి దగ్గర మీ మామగారి దగ్గర పెట్టేస్తావా?
కొద్ది కాలం ఉండే యవ్వనాన్ని ఆధారంగా చేసుకుని బతికే మా కులానికి వలపు ఒక్కచోటే. బంగారం మీద శృంగారం వల్లె చెల్లిన దగ్గర నుంచి బంగారం కదా వన్నెతేవ అంటుంది కరటక శాస్త్రి.
అట్లా నాయన బయట పెట్టొచ్చావా?
మధురవాణి గురించి సౌజన్యారావు చక్కగా, నువ్వు మంచిదాని, ఎవరో కాలిజారిన సత్పురుషుడి పిల్లవై ఉంటావు.
నాయన
విశ్వామిత్రుడు మేనక శకుంతల, ఈ వృత్తి మానలేవా, స్థితి లోపమా అంటాడు.
ఇది
మధురవాణి కన్యాశుల్కం నాటకాంతంలో వృత్తి మానేస్తు. ఇక ఇంటర్వ్యూ ఎలా ప్రారంభమైందో, ఎలా జరుగుతుందో రేపు.